ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్సీ ramasubba reddy గారు శుద్ధపూస మాటలు మాట్లాడుతూ ఉన్నాడు, అమాయకంగా మాట్లాడుతూ ఉన్నాడు. ramasubba reddy గారు దాదాపు ముప్పై ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉన్నారు. తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎదిగి మంత్రి పదవులు తీసుకొని ఎమ్మెల్యేలై ఈరోజు మళ్ళా మా నాయకుడిని మాట్లాడే పరిస్థితికి వచ్చినారు. ఈరోజు ముప్పై ఏళ్లలో రెండు వేల నాలుగు వరకు పదేళ్ళు గవర్నమెంట్లో ఉన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు అధికార పార్టీలో కొనసాగినారు ramasubba reddy గారు. అభివృద్ధి అనేది మీకు తెలుసునా? ఈరోజు మా కుటుంబం నుంచి ఎమ్మెల్యేగా చిన్నాయన అయిన మొదటి సంవత్సరం మొదటిసారి రెండు వేల నాలుగులో ఆ రోజు నుంచి jammalamaduguలో అభివృద్ధి పదంలో నడుస్తూ ఉంది. ఈ విషయం మీరే కాదు, గతంలో మీతో నడిచిన నాయకులు కూడా, ఈరోజు మేమందరం తెలుగుదేశం పార్టీలో ఉండే నాయకులు కూడా చెప్తున్నారు, ఏ విధంగా adi narayana reddy గారు ఫండ్స్ తీసుకొని వస్తున్నారు, ఏ విధంగా ఆర్ఎన్బి కానీ పంచాయతీరాజ్ కానీ లేకపోతే ఆరోగ్య శాఖ దాంతో కానీ ప్రతి టెన్ ఇయర్స్ మన హాస్పిటల్ని కంటిన్యూగా స్టేట్లో వన్ టు ఒకటో ఒకటి నుంచి ఐదు లోపల నిలబెట్టినాం. అంటే ఓపీలు రావడం కానీ మెయింటైన్ చేయడం కానీ మా చేతనైన కాడికి దేవుడి శంకరెడ్డి సుబ్రహ్మరెడ్డి ట్రస్ట్ ద్వారా కూడా పది రూపాయలు ఖర్చు పెట్టి హాస్పిటల్ని డెవలప్ చేయడం జరుగుతూ ఉంది. ఈ విధంగా చూస్తూ ఉంటే ఇసుక విషయంలో కూడా నిన్న కామెంట్ చేయడం జరిగింది ramasubba reddy గారు. అయ్యా, ఈరోజు పెన్నా పరివాహక ప్రాంతాలలో గ్రామాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఈరోజు ట్రాక్టర్లు ఉండేటోళ్ళందరూ ఇసుక తోలుకుంటున్నారు. ఇది కేవలం రెండు వేల నాలుగు ఏడు మధ్యలో మీరు గతంలో జైల్లో ఉన్నప్పుడు, తర్వాత వచ్చిన తర్వాత నుంచి పద్దెనిమిదేళ్లగా ఒక్కటే మాట, దేవుడి సోదరులు ఇసుక తోలుతున్నారు, ఇసుక తోలుతున్నారు, వేటి ప్రాంతాలకు పోతున్నాయి అంటున్నారు. గుల్లకుంట దగ్గరనే ఆపి ట్రాక్టర్లను నువ్వు పంపి ఎనికి. ఒక ప్రజాస్వామ్యంలో ప్రజలను ఏదైనా ఖచ్చితంగా మాట్లాడాలా, బురద జల్లి మా ముఖాన బట్టగాలు చేస్తే మేము తుడుచుకునే పరిస్థితి అంటున్నారు. ఇంకోటి చిత్రావతి, చిత్రావతి దగ్గర కలెక్టరు టెండర్లలో అప్రూవల్ చేసి ఇప్పుడు పరిస్థితి ఏ విధంగా అది ఒక పద్ధతిగా ఇంత క్వాంటిటీ తీసుకోవాలని ఉంది. అదొక సైడ్ జరుగుతూ ఉంటే పెన్నా పరివాహక ప్రాంతాలలో గ్రామాల నుంచి ప్రతి ఒక్క ఊర్లలో నుంచి ట్రాక్టర్లు ఈరోజు బాగుపడుతున్నాయి. ట్రాక్టర్ డ్రైవర్లు కానీ, లేకపోతే ట్రాక్టర్ ఓనర్లు కానీ, లేకపోతే ఎవరైతే కూలీలు దానికి లోడింగ్ చేసేటోళ్ళు కానీ, ఈరోజు మేము నిజంగానే గుండెల మీద చేసుకొని చెప్తున్నాము. ఈరోజు రెండు వే రెండు వేల ఇరవై నాలుగులో మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా నాయకుడు ఈ పార్టీ ఏదో ఒక కార్యక్రమాన్ని అనౌన్స్ చేస్తే మీద వేయడం కాదు. అభివృద్ధి, సంక్షేమము ఈ రోజు మా పార్టీ ప్రధాన ధ్యేయం. కూటమి ప్రభుత్వం ఏ విధంగా ముందుకు పోతుందో ప్రజలందరూ గమనిస్తానే ఉన్నారు. ఉద్యోగ అవకాశాలు కల్పించే విషయంలో కూడా మా పార్టీ ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఖచ్చితంగా డబుల్ ఇంజన్ సర్కారు చాలా వేగంగా ముందుకు పోతా ఉంది. ప్రతి సహకారం బీజేపీకి తెలుగుదేశం పార్టీ సహకారం ఉంది, తెలుగుదేశానికి బీజేపీ సహకారం ఉంది. వీళ్ళిద్దరికీ మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా మీరు ఏ ఎటువంటి నిర్మోహమాటం లేకోకుండా పదహైదేళ్ళు గవర్నమెంట్ ఉండాలా, ఎటువంటి లాభాపేక్ష లేకోకుండా ఈ గవర్నమెంట్ కొనసాగాల అనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు కూడా ముందుకు పోతున్నారు జనసేన పార్టీ తరఫున. కాబట్టి ఒక్కసారి అభివృద్ధి పదం మరీ jammalamaduguలో ఒక సైడ్ గండికోట టూరిజం కూడా సాస్కీ ఫండ్స్ కింద కూడా యాభై కోట్లు వచ్చింది ఒక సైడు. ఈరోజు గతంలో ఎవరు ఏం చేస్తున్నారు, ఈ రోజు ఏం చేస్తున్నారు, ఇది కావాల్సిన ఫ్యామిలీ మీద ఒక బురద జల్లాలని చెప్పి ఒకరు ఇసుక, ఒకరు యాషు ఇవన్నీ మాటలు మాట్లాడుతున్నారు. గతంలో ఎవరు చేస్తా ఉన్నారు, ఇప్పుడు ఎవరు చేస్తున్నారు, ఏంది, ఏ విధంగా ఉంది? ఇక్కడ రాజకీయాల్లో ఉన్నాము, ఈడేం మొహమాటం ఏం లేదు. ఒప్పుకునే పరిస్థితికి వచ్చేళ్ళకల్లా అన్ని ఒప్పుకునే మాట్లాడతాం. ఈరోజు ఎవరేం చేస్తున్నారు, యాష్ ఏంది, ఏం పరిస్థితి, గతంలో ఎవరు చేస్తున్నారు? ఈ రోజుకి ఐసీఎల్లో ప్యాకింగ్ ప్లాంట్ అడ్డు పెట్టుకొని ఈ రోజు జగన్నాథ్ రెడ్డిని అడ్డు పెట్టుకొని మీరు చేస్తున్నారు. కాబట్టి మీరు ఓపెన్ అయ్యి మాట్లాడితే మేము అన్ని కూడా ఓపెన్ అయ్యి మాట్లాడే పరిస్థితి ఉంటుంది, ఎక్కడ ఆగే పరిస్థితి ఉండదు. ఈ రోజు కూడా ఐసీఎల్లో నీవు కాంట్రాక్ట్ జరుగుతా ఉంది ప్యాకింగ్ ప్లాంట్. రాజకీయాల్లో ఉన్నావు కదా, నీకేం అవసరం మళ్ళా?